మధుసూదన్ రెడ్డి. బుధవారం మార్నింగ్ 7:30కి మా మిసెస్ డెలివరీ అయింది. ఒక ఫ్లారెన్స్ హాస్పిటల్ అనే హాస్పిటల్లో డెలివరీ అయితే హాస్పిటల్ వాళ్ళు, ఫ్లారెన్స్ హాస్పిటల్ వాళ్ళు వారాహి డాక్టరు లోకేష్ కుమార్ని వాళ్ళ సిస్టర్ని డెలివరీ సరిగ్గా కాకపోయేసరికి వాళ్ళని పిలుచుకొని బాబు 7:30కి పుట్టాడు. పుట్టిన తర్వాత ఏడ్చలేదని చెప్పి పేరెంట్స్కి కానీ ఎవరికి కానీ చెప్పకోకుండా బాబును ఒక క్లాత్లో తీసుకొని వారాహి హాస్పిటల్కు తీసుకొని వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఒక 15 మినిట్స్ 20 మినిట్స్ తర్వాత బాబు కండిషన్ ఇలా ఉంది, ఫిట్స్ వచ్చినాయని చెప్పాడు, బ్రెయిన్ డ్యామేజ్ అని చెప్పాడు, లివర్ డ్యామేజ్ అని చెప్పాడు, ఇన్ఫెక్షన్ అయిందని చెప్పాడు, బ్లడ్ ఫ్లాట్ కాలేదని చెప్పాడు. ట్రీట్మెంట్ బాబు కండిషన్ 30% బతికేదని చెప్పాడు. ఒక్కొక్కటి ట్రీట్మెంట్ చేసుకోవాలా, చేసుకుంటే క్యూర్ చేస్తాడు అని చెప్పాడు. 30% అని చెప్తానే నా బ్రెయిన్ నాకైతే పని చేయలేదు అసలు. ఇన్ కేస్ ఎక్కడికన్నా విజయవాడ అది కర్నూలు కానీ హైదరాబాద్ కానీ తీసుకెళ్ళాలని అడిగితే కర్నూలు తీసుకొని పోయే ట్రీట్మెంట్ ఇచ్చే ఎక్విప్మెంట్స్ మన దగ్గరే ఉన్నాయి, హైదరాబాద్లో ఇచ్చే ట్రీట్మెంట్ మనమే ఇస్తాము అని చెప్పి మాకు చెప్పాడు. చెప్పిన తర్వాత సరే అని చెప్పి మేము చెప్పాము. సాటర్డే ఫ్రైడే వరకు బాగున్నాడు. సాటర్డే క్లారిటీ స్కానింగ్ సెంటర్కి బాబుని తీసుకొని ఒక అంబులెన్స్లో తీసుకొని పోయి 12, 10:30 ఆ టైంలో తీసుకొని వెళ్ళాము. వితౌట్ ఆక్సిజన్తో బాబుని తీసుకొని వెళ్ళాము. సాటర్డే తీసుకొని వచ్చిన తర్వాత బాబు కండిషన్ మొత్తం చూసి చెప్పేసి బ్రెయిన్లో డ్యామేజ్ అయింది అవి ఇవి అని చెప్పి ఏదేదో చెప్పాడు. చెప్పిన తర్వాత మళ్ళీ 12:30కి మమ్మల్ని పిలిచి బ్లడ్ టెస్ట్ చేసి బాబుకు 1,14,000 ప్లేట్ సెల్స్ తక్కువ ఉన్నాయని చెప్పి ఒక్క నిమిషం. బ్లడ్ టెస్టు ఇవన్నీ తీసి చెప్పి తర్వాత మళ్ళా యథాప్రకారమే బాబు కండిషన్ ఇన్ఫెక్షన్ అయింది అవి ఇవన్నీ చెప్పి చెప్పాడు. సాటర్డే నాకు డిశ్చార్జ్ చేస్తా అని చెప్పి బాబు డిశ్చార్జ్ చేస్తానే బాబుకు యథాప్రకారం ప్లేట్ సెల్స్ తగ్గినాయి, ఇన్ఫెక్షన్ నార్మల్ ముందు ఎలా ఉందో అలాగనే ఉంది అని చెప్పి మళ్ళీ ట్రీట్మెంట్ అనేది మళ్ళీ మొదలు పెట్టాలని చెప్పాడు. ఆ లోపల 10:30కి నైటు మమ్మల్ని పిలిచి మీ బాబు కండిషన్ ఇలా ఉంది, సేమ్ ప్లేట్ సెల్స్ తగ్గినాయి, ఫీవర్ అనేది మళ్ళీ పెరిగింది, ఇన్ఫెక్షన్ అనేది పెరిగింది, యథాప్రకారంగానే ఉంది అని చెప్పి మళ్ళీ చెప్పాడు. నేను అప్పుడు అడిగాను, ఏంది సార్ మాకు ఈరోజు డిశ్చార్జ్ చేస్తా అని చెప్పి బాబు కండిషన్ మళ్ళీ సివియర్గా ఉంది అని చెప్పి చెప్పారు. అప్పుడు చెప్తున్నాడు, ఇన్ కేస్ మీరు సెకండ్ ఆప్షన్ ఏదైనా తీసుకెళ్తారా అని అంటే, అప్పుడు మేము వచ్చేసి కర్నూలుకు కిమ్స్కి తీసుకెళ్ళాము. ఆల్రెడీ బాబు అయితే సుఖం మీదే అయిపోయినాడు. పుట్టిన బాబుకి ఆక్సిజన్ అందకుంటే ఇన్ని ఎఫెక్ట్స్ వస్తాయా? లేని ట్రీట్మెంట్ ఇచ్చాడు. అసలు ఆ బాబుకి ఇవ్వాల్సిన ట్రీట్మెంట్స్ కాదు. ఒక చిన్న పిల్లోడి 7 డేస్కి ఇన్ని బిల్లులు ఉంటాయా? ఇన్ని బిల్లులు ఉంటాయా? ఒక ఫైల్ ఉంది మొత్తం, క్యాన్సర్ వచ్చిన పేషెంట్కి వచ్చినట్టు ఉన్నాయి బిల్లులు మొత్తం. లేని ట్రీట్మెంట్ చేసి పిల్లోని నాకు దక్కకుండా చేసినాడు. అదే హాస్పిటల్లో ఇప్పటికీ 5 మెంబర్స్ ఉంటారు. ఈ సెకండ్ బాధ్యతని నేను చనిపోవడంలో మా బాబు. ఇంకా ఇద్దరు పేషెంట్స్ వచ్చేసి కిమ్స్లోనే ఉన్నారు కర్నూలులో. వాళ్ళ పరిస్థితి క్రిటికల్గానే ఉంది. ఒక అబ్బాయి అయితే యూరిన్ రాలేదని వెళ్ళాడు, ఆ అబ్బాయికి పైప్ అడ్డం పెట్టాడు. ఆ అబ్బాయి ఇప్పుడు కిమ్స్లో వెంటిలేటర్ మీద ఉన్నాడు. 17 సంవత్సరాల తర్వాత ఆ అబ్బాయి పుట్టాడు. వాళ్ళకి బాగుండే బాబుకి లేని ట్రీట్మెంట్ ఇచ్చి బాబుని ఇది చేస్తున్నాడు. పసి పిల్లలతో వ్యాపారం చేస్తున్నాడు. ఏదన్నా అడిగితే నా ఇష్టం. వాళ్ళ ఫాదర్ వచ్చాడు అక్కడ. వాళ్ళ ఫాదర్కి ఏమో ఆయన డాక్టర్ ఏమన్నా వాళ్ళ ఫాదర్ పిలిచి లోపలికి పేరెంట్స్ను పంపించడు, ఎవరిని పంపించడు, పోతే ఇన్ఫెక్షన్ వస్తుంది అని చెప్తాడు. అసలు ఏ ట్రీట్మెంట్ ఇస్తా అనేది కూడా మాకు చెప్పకోకుండా ఆయన ఇష్టం వచ్చినట్టు ట్రీట్మెంట్ చేస్తాడు. మార్నింగ్ ఒక బిల్లు అడుగుతాడు, ఈవినింగ్ ఒక బిల్లు కడుతురా అని ఫోన్ చేసి అడుగుతారు. డిశ్చార్జ్ చేసే టైం అనే టైంకి ఒక 8,000 ఏదో ఇంజక్షన్ ఇచ్చాడు. బాగుండే బాబుకి ఆ రకంగా ట్రీట్మెంట్ చేస్తారా?
ఇక్కడ జరిగింది ఏంటంటే
ఇది ఇచ్చాడు. సాటర్డే డిశ్చార్జ్ చేస్తా అనే టైంలో ఈ ఫ్లూయిడ్ ఇచ్చాడు. ఇలా ఎంతమందిని ప్రతి పేరెంట్కి పోయిన ప్రతి పేరెంట్కి చెప్పేది ఏంటంటే ఆయన బాబు కండిషన్ 10% బతికేది, 30% బతికేది, ఈ రకంగా పేరెంట్స్ని భయపడిస్తున్నాడు.
ఆ మినిట్ లో మేము వేరే ఆప్షన్ తీసుకోలేమని ఆయన అట్లా చెప్తున్నాడు ప్రతి పేరెంట్కి.
దీనికి
ఎట్లా అంటే ఇప్పుడు నీ కొడుకు 10% లైఫ్ అనేది ఉండేది, 90% డెత్ ఉంది. సో మీరు ఎక్కడికన్నా తీసుకెళ్లాలన్నా ఎమర్జెన్సీగా ఆ ఫెసిలిటీ మా దగ్గర ఉంది, మేము చేయగలం ట్రీట్మెంట్ అనే హోప్ ఇస్తున్నాడు. ఆ హోప్ తీసుకున్న చేయమని చెప్పిన తర్వాత ఈయన ఏం చేస్తున్నాడు, అదే క్యాష్గా మనం పెట్టుకుంటున్నాడు.
పసి పిల్లలతో వ్యాపారం చేస్తున్నాడు,
క్యాష్గా తను ఇది పిల్లలతో క్యాష్ చేసుకుంటున్నాడు, పిల్లల లైఫ్ని క్యాష్గా చేసుకుంటున్నాడు.
క్యాష్ చేస్తున్నాడు.
అదనేది ఎట్లా అంటే ఫస్ట్ క్యూర్ చేస్తానంటే ఉంటుంది, మళ్ళీ ఆ బాబు కండిషన్ క్రిటికల్గా చేస్తున్నాడు. ఆ ఇన్ఫెక్షన్ ఎలా వస్తుంది, ఏమేం ఫ్లూయిడ్స్ ఎక్కిస్తున్నాడు, ఏమేం ఇంజక్షన్లు పెడుతున్నాడు మనకు చూడలే.
లాస్ట్
లోపలనే లోపలికి మనం వెళ్ళాలంటే మనకు అలవ్ లేదు. ఇప్పుడు అతను ఒకరోజు ఏం చేసినాడు, మేమిద్దరం వెళ్ళాం.
ఇదే
నేను డిశ్చార్జ్ అయిన తర్వాత మేమిద్దరం ఫస్ట్ టైం బాబు మీదకి వెళ్తే మనం మొత్తం ఇద్దరు దగ్గర ఉంటే ఇన్ఫెక్షన్ తగులుతారు.
మదర్ ఫీడింగ్ ఇస్తే
మదర్ ఫీడింగ్ ఇస్తే కూడా ఇన్ఫెక్షన్ అన్నాడు. ఆ గండికోట చనిపోయిన అబ్బాయి వాళ్ళకి 12 రోజులు పెట్టుకొని ఆమె ఏంటంటే అక్కడ కనీసం అంటే 12 డేస్ ఉన్నారే, తను ఏమంటారు ఫ్రెష్ అవ్వనీకి లేదు, క్లీన్ చేసుకోనీకి లేదు.
ముందు బాధితుడు చనిపోయినాడు కదా, 12 రోజులు పెట్టుకున్నాడు,
అట్లాంటి మదర్ పోయి అప్పటికప్పుడు ఫీడింగ్ ఇస్తే లోపల నుంచి వచ్చే తల్లిపాలు కదా, ఎట్లా ఇన్ఫెక్షన్ అవుతుంది? అదే కదా, ఆమె బాగాలేదు సరే, లోపల ఎట్లా ఇన్ఫెక్షన్ ఉంటుంది తల్లికి, పాల వల్ల ఇన్ఫెక్షన్ అని ఆమెకు చెప్పినాడు. ఆ రకంగా ఎవరు చెప్తారు చెప్పండి? అసలు ఆయన చేసే బిజినెస్ ఎట్లా అంటే క్యూర్ చేస్తానంగానే మళ్ళీ అది పుట్టిస్తాడా, దాన్ని అమౌంట్ అదే క్యాష్ చేసుకుంటా ఉన్నాడు పిల్లల లైఫ్తో.
క్యాష్ చేసుకో.
లేనిది పుట్టించి పిల్లల జీవితాలను నాశనం చేసినాడు.
మళ్ళీ డెలివరీ కూడా ఏమన్నా నార్మల్ డెలివరీనే అయింది, ఏమన్నా సిజరింగ్ చేశారు, బాబు కండిషన్ సరిగా లేదనే దాన్ని కూడా లేదు.
అసలు మేము మళ్ళీ రిపోర్ట్ నాది కూడా చూపించాం పక్కకు. కిమ్స్కి వెళ్తే కన్నా నా స్కానింగ్ రిపోర్ట్ చూపిస్తే నా లోపల వాడు ఉన్నప్పుడు ఎలాంటి ఇన్ఫెక్షన్లు లేవు. ఇన్ఫెక్షన్ ఉంటే స్కానింగ్ లోనే తెలుస్తుంది, స్కానింగ్ లోనే తెలుస్తుంది.
స్కానింగ్ ఎవ్రీ మంత్ స్కానింగ్ చేయించాము. బాబు condition, baby mother condition very good అని కూడా చెప్పారు, హెల్దీగా ఉన్నారు.
హెల్దీగా ఉన్నాం ఇద్దరు.
అట్లాంటి బాబు పుట్టిన 1 అవర్ హాఫ్ అన్ అవర్కే ఇన్ని ఇన్ఫెక్షన్స్ వస్తాయా?
బయట పడంగానే ఆక్సిజన్ అందట్లేదు.
అది నార్మల్ డెలివరీ అయింది. డెలివరీ ఏమన్నా సిజరింగ్ చేసి ఏదన్నా చేసినప్పుడన్నా అయితే మీరు ఏదన్నా చేసినైతే ఎఫెక్ట్స్ ఉండాలి అనేది అనుకుంటుంది.
ఆక్సిజన్ అందనప్పుడు ఎట్లా?
మనం స్కానింగ్ చేసినేటప్పుడు బాబు కండిషన్ అనేది మనకు బయట పడుతుంది కదా, ఏమేమి వెళ్తుండే ప్రాబ్లం అనేది.
9 నెలలు చాలా హెల్దీగా ఉన్నా, అన్ని పనులు చేసుకుంటానే, అందరిలా బెడ్ రెస్ట్ అనేది కూడా నేను తీసుకోలే. నా ఓన్ పనులు నేను చేసుకుంటాను. బిందె కూడా ఎత్తిన లాస్ట్ ఫ్లోరెన్స్ అనేసి, ఫ్లోరెన్స్ నైటింగేల్ విజయనగరం వీధిలో తెలిసిన వాళ్ళు అనేసి పోయినాం.
ఫ్లారెన్స్ అది కూడా
తెలిసిన వాళ్ళు
ఆ డాక్టర్ వాళ్ళే మాకు అసలు తెలియకోకుండా పుడతానే బాబుని ఎత్తుకొని వచ్చేసారు. మదర్ కానీ ఫాదర్ కానీ చూపిలే, ఆ కండిషన్ చెప్పలే.
ఎట్లా అంటే ఇక్కడ జరిగింది ఎట్లా అంటే, నేను డెలివరీ టైంలో నేను నీరసించిపోయినా. ముందు రోజు వామిటింగ్ వల్ల ఏం తినలేదు, నీరసించిపోయినా మొత్తానికి. నాకు సెలైన్లు పెట్టకోకుండా, ఎనర్జీ ఇవ్వకోకుండా ట్రీట్మెంట్ అనేది అదే డెలివరీ అనేది స్టార్ట్ చేసిన 3 o'clock. ఆ టైంలో పుష్ చేయమంటే ఏ రకంగా పుష్ చేయాలా నేను?
నీరసం ఉండేదాన్ని పిల్లోని దొబ్బు దొబ్బు అంటే ఏ రకంగా దొబ్బాలా? ఆమె నా మీద పడి ఏ రకంగా దొబ్బిందంటే ఒక పంది వచ్చి మీద పడి చేస్తారు చూడండి, ఘోరాతి ఘోరంగా అలా నన్ను ట్రీట్ చేసినారు.
అసలు డాక్టర్లు అనే వాళ్ళు లేకుండానే
నేను ఫిజికల్ గా డ్యామేజ్ అయినా పర్లేదు, లోపల అంత పుష్ చేస్తే లోపల బిడ్డ ఎంత ప్రాణం, ఎంత లేత చర్మం వాళ్ళది. వాడు ఆన్నే సగం నలిగిపోయినాడని డాక్టర్ చెప్పినారు తీసుకుపోయినప్పుడు. పిల్లోడిది స్కానింగ్ లో ఏ ప్రాబ్లం లేదు, లోపల ఉన్నప్పుడు ఏ ప్రాబ్లం.
హాస్పిటల్కి వెళ్ళే డెలివరీ టైం 2 days ముందు ఇది స్కానింగ్ తీపించాం.
అక్కడ నన్ను ఏదైతే డెలివరీ చేసినారో ఆ ప్రొసీజర్ నుంచి పిల్లోడు డ్యామేజ్ అయినాడని వాళ్ళకి తెలిసి ఈ వారాహిని పక్కన తీసుకొచ్చినారు. అంటే వాళ్ళని రిఫర్ చేసినారు.
అట్లా
రోజు ఎంత ఛార్జ్ చేసినారు?
తీసుకెళ్ళి
రోజుకి ఎంత ఛార్జ్ చేసినారు?
తీసుకొచ్చేసి తీసుకెళ్ళిపోయినారు.
డైలీ 40,000 50,000 ఉత్త ఓన్లీ.
మీకు స్టార్టింగ్ ఎంత చేసినారు?
అన్న ఇక్కడ జరిగింది ఏంటంటే
మీరు
మాకు అమౌంట్ ఏం చెప్పలే, బాబు కండిషన్ చెప్పాడు.
డ్యామేజ్ పిల్లోడు లోపలైనాడని పసిగట్టేసే ఈయనను పిలిచినారు వారాహి అతన్ని.
అలాగనే బాబు కండిషన్ చెప్తానే మేము బయటికి రెఫర్ చేస్తారా అది అంటే మన దగ్గర ట్రీట్మెంట్ ఉంది అది ఇది అని చెప్పాడు. చెప్తానే సర్లే అని జాయిన్ చేపించేసాం. అతను మనం ఇంత అవుతుంది అని నాతో చెప్పాలా, ఏం చెప్పాలా, ఏమేమి తీసుకుపోతున్నారు కూడా మాకు చెప్పలే. అమౌంట్
మెడిసిన్ రాయిస్తారు, మీరు రాయిస్తారా వాళ్ళే తీసుకుంటారు?
వాళ్ళే తీసుకొని పోతారు.
వాళ్ళే తీసుకెళ్లి బిల్లు చెప్తారు ఇంత కట్టండి అని, అంతే.
తీసుకొని వెళ్ళేసి సార్ మీది ఇంత బిల్లు ఉంది, బేబీ ఆఫ్ భావన ఇంత అమౌంట్ ఉంది, మార్నింగ్ పోతే మార్నింగ్ అడుగుతారు, మధ్య ఆఫ్టర్నూన్ పోతే ఆఫ్టర్నూన్ అడుగుతారు, ఈవినింగ్ పోతే ఈవినింగ్ అడుగుతారు.
మీరు అడగలేదా బిల్లు ఏం సార్ మాకు మెడిసిన్
బిల్లు అంటే అట్లా మనకు ఏం రాపేయలేదు, వాళ్ళే తీసుకొని వెళ్తున్నారు.
బిల్లు తీసుకున్నారా?
వాళ్ళు లోపల అదే నేను వేసిన క్వశ్చన్,
మాకు
మెడిసిన్ బిల్లు ఉందా మీ దగ్గర?
ప్రతిదీ బిల్లు ఉన్నాయి, ఇవన్నీ బిల్లులే, మొత్తం ఇవన్నీ బిల్సే,
వేరే వాళ్ళకి ఇవ్వలేదు. మేము గట్టిగా అడగడం వల్ల మాకు ప్రతి బిల్లులు పెట్టుకున్నాం. ఎట్లా అంటే మాకు కావాలి కంపల్సరీ
ప్రతిదీ బిల్లే, ఇవన్నీ ఓన్లీ బిల్లు. ఇవి బాబోటి మినిమం 2-3 lakhs అయింది ఓన్లీ మెడిసిన్ అవి.
ప్రతి బిల్లు ఉంది, మెడిసిన్లు, ల్యాబులు,
మీ డిమాండ్ ఏంటి ఫైనల్గా?
మా డిమాండ్ ఏం లేదు, ఇలాంటి కేసు నెక్స్ట్ ఫాదర్ అనేవాడు ఎవరు సఫర్ కావద్దు, ఇలాంటి బాబు అనేవాళ్ళు ఎవరు ఇది కావద్దు, మేమైనాము మళ్ళా వ్యక్తి కావద్దు, మా బాధ అది.
ఆ హాస్పిటల్ ఉండదు, ఆ హాస్పిటల్ అసలు ఆ డాక్టరే కాదు.
డాక్టర్ లైసెన్స్ క్యాన్సిల్ కావాలి, హాస్పిటల్ అనేది వద్దు.
అతన్ని చూస్తే ఒక ఫ్లూయిడ్స్ తీసుకున్న వ్యక్తి ఎట్లుంటాడో అట్లే కళ్ళ కనపడుతున్నాడు.
3 days 4 days అయింది ఆ డాక్టర్ అనేతోడు అదే డ్రెస్ మీద ఉన్నాడు. సీసీ ఫుటేజ్ చెక్ చేయండి అతనికి ఎట్లున్నాడు. ఒక పేరెంటే డైలీ స్నానాలు చేస్తునేటప్పుడు డాక్టర్ అనేటోడు అలా ఎట్లా ఉండాలి?
అంతెందుకండి, ఇప్పుడు నా పిల్లోని డైరెక్ట్ వాళ్ళే తీసుకెళ్ళినారు, ఎవరు పర్మిషన్ లేకుండా. పుట్టంగానే వాడికి ఏమి లేకపోయినా ఏమంట ఈ ఫ్లోరెన్స్ వాళ్ళు వాళ్ళని తీసుకొచ్చినారు అంటే నా లోపల ఏం డ్యామేజ్ జరిగిందో భయపడి
అసలు మా బాబుని మా ఇంటిమేషన్ లేకోకుండా తీసుకొని వెళ్ళారు వాళ్ళు.
అక్కడ వార్డ్లో
వాళ్ళు తీసుకుపోయినప్పుడు మీరు ఎందుకు గట్టిగా అడగలేకపోయారు? మీరు ఎందుకు తీసుకుపోయారు?
మాకు చెప్పలే, మాకు చెప్పలే సార్.
మీరు తీసుకోవచ్చు చెప్పలేదా?
చెప్పకుండానే తీసుకొని క్లాత్లో తీసుకొని వెళ్ళిపోయి వచ్చాడు.
చెప్పనే లేదు. అదే మాకు కావాలంటున్నాం కానీ వాళ్ళు ఇవ్వమంటున్నారు. ప్రూఫ్ ఫోటేజ్ ప్రూఫ్ ఉంది.
ఏదో ఆ గండికోట వాళ్ళు చనిపోయినారు కదా, వాళ్ళకి 5 lakhs ఏదో సెటిల్మెంట్ చేశా అని చెప్పారు, మాకు 3 lakhs ఇచ్చి సెటిల్మెంట్ చేశా అని చెప్పారు. అదేదో ప్రూఫ్ చూపించమను.
అసలు మేము లేము ఆ రోజు. పిల్లోడి కండిషన్ కి కిమ్స్ పరిగెత్తన్నాం.
వాళ్ళ లోకేష్ కుమారు వాళ్ళ సిస్టర్ వచ్చేసి బాబుని క్లాత్లో తీసుకొని వచ్చేసి వెళ్ళిపోయినారు. అతను వాళ్ళే
అదనేది ఫుటేజ్ ఉంది, అది నాకు కావాలా. నా కొడుకును నాకు చూపిలే, మా ఆయనకు చెప్పలే, మా అమ్మ నాన్న ఉన్నారు వాళ్ళకి ఇంటిమేషన్ ఇలే, ఫలానా వాళ్ళ పిల్లలు ఎవరు మా రాండి మాతో అని కూడా అనలేదు ఒక మాట.
పుట్టిన తర్వాత మదర్ కూడా 2 days తర్వాత చూసింది.
వాళ్ళ కొద్ది వాళ్ళు వచ్చి తీసుకుపోతే ఏమనుకోవాలా? ఏ రకంగా లోపల పోయి ట్రీట్మెంట్ ఇచ్చినారు? ఆ ట్రీట్మెంట్ అనేది నేను చూడలేదు. లోపల ఏ ఫ్లూయిడ్స్ ఎక్కించినారో చూడలేదు.
మీరు ఎవరికైనా కంప్లైంట్ చేశారా? కలెక్టర్ గారు ఏం
పిల్లోని వాళ్ళు నాశనం చేసినారు, లోపల లేని రోగాన్ని సృష్టించి లాస్ట్ పిల్లోని మాకు లేకుండా చేసినారు.
ఎవరు చేయలేదు. ఇప్పుడు మొత్తం అందరికి చేస్తాం. మా లాంటి బాధ్యులు నెక్స్ట్ ఎవరు కావద్దు.
నా బాధ నేనేం చెప్పలేకున్నా, ఎందుకంటే ఆడ ఆమె పరిస్థితి ఎట్లనో ఇప్పుడు నా పరిస్థితి అట్లే అయింది. వాళ్ళని అక్కడ పోగొట్టుకున్నారు లోపలే. నేను బయటికి వచ్చి కూడా కాపాడుకోలేకపోయినా. పెట్టిన పెట్టడానికి వాడున్న ఉండడానికి హెల్దీగా రావాల్సింది నా కొడుకు చేతిలోకి, కానీ అట్లా లేకుండా చేసినారు.
రామన్న ఒక 10 నిమిషాలు చేస్తా ఉంటాను. లే నువ్వు ఇచ్చిరా, నేను నీకు మళ్ళీ ఫోన్ చేస్తాడు, ప్రెస్ మీట్లో ఉన్నాం, మళ్ళీ చేస్తాను.
ఇప్పుడు కూడా కాళ్ళు చేతులు ఆడటం లే పిల్లోడు లేడంటే.
లే కాదు,
ఇవన్నీ ఇంకొకరికి జరగద్దున్నా. అతని లైసెన్స్ అనేది క్యాన్సిల్ చేయాలి. అసలు వాడు ఇంజక్షన్ పట్టుకోవాలంటే నాకు భయపడాలి.
అవి మాట్లాడదు.
అది మేము కోరుకునేది.
పుట్టిన తర్వాత బాబు condition first day, second day, third day, Friday ఇది ఎంత హెల్దీగా ఉన్నాడో చూడండి.
ఎంత హెల్దీగా దీంట్లో కనపడుతున్నాడు. మేము ఎప్పుడైతే డిశ్చార్జ్ అయినామో ఆ రోజు ఏం చేసినాడో లోపల తెలియదు. వాడికి ఎంత ఇన్ఫెక్షన్ కలిగేటట్టు లంగ్స్ కు, కిడ్నీస్ కు, బ్రెయిన్ కు, ప్రతి దానికి ఇన్ఫెక్షన్ వచ్చేటట్టు చేసినాడు పిల్లోడు.
చనిపోయే డెత్ అయిన తర్వాత బాబు
కిమ్స్ కి తీసుకెళ్తే ఇక్కడ చెప్పనివన్నీ కూడా అక్కడ చెప్పేసినారు. అంతగా లోపల ఇది చేసినారు పిల్లోడిని.
బాబుని చూసి ఎట్లున్నాడో చూడండి.
లోపల ఏమేం మెడిసిన్స్ ఉన్నాయో కూడా బయట పడాలా, వాడు ఏమి ఇస్తున్నాడో బయట పడాలా, అవన్నీ రావాలా బయటికి.
ఏం మెడిసిన్ ఇచ్చేది కూడా మాకు చెప్పాలి. ఆయన అంతగా ఆయన మెడికల్ షాప్ లోపల ఉంది, వాళ్ళు వచ్చి తీసుకొని వెళ్తున్నారు, చేస్తున్నారు. ఇదే కిమ్స్కి వెళ్ళాము, ఒక రిసెప్షన్ ఇదో ఇలా ఇస్తారు, ఏమేం కావాలనేది తీసుకొని రాపోరని చెప్తారు మాకు.
మనమే తీసుకెళ్ళాలి మెడిసిన్స్ అన్ని.
మనమే తీసుకొని పోయి ఇవ్వాల. ఇచ్చిన తర్వాత డాక్టర్ ప్రతిదీ ఇలా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాడు, ఏమేం ప్రాబ్లం ఉండేది చెప్తాడు,
ఇంకోటి ఏంటంటే పిల్లోని అక్కడ మనం ఐస్ బాక్స్ లో పెడతాం కదా ట్రీట్మెంట్ చేసేటప్పుడు ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేసినాడు.
ప్రాబ్లం ఉండేది చెప్తాడు,
ఇప్పుడు మీరు తెచ్చిన ప్లేట్లెట్స్ ఇవి పెట్టినాము ఇప్పుడు ఈ మినిట్ మా హస్బెండ్ వాళ్ళు వెళ్ళి తీసుకొచ్చిన ప్లేట్లెట్స్ అవి పెట్టినారు.
నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. పేరెంట్ మదర్ కానీ ఫాదర్ కానీ పిలిచి ఎవ్రీ 1 hour counselling ఇస్తున్నారు. అలాంటి ట్రీట్మెంట్ ఇస్తున్నారు అక్కడ.
ఏమేం పెట్టినారు, ఏమేం చేసినారు, ఇప్పుడు ఏమి ఇచ్చారు మెడిసిన్స్ అనేది
ఇలాంటి ట్రీట్మెంట్ ఇవ్వక బాబు బాగుండే బాబు కండిషన్ని క్రిటికల్గా చేసి మాకు దక్కకుండా చేశాడు.
ఇక్కడ అది కూడా చెప్పలేదు.
మా ఇంటిమేషన్ లేకుండా బాబుని తీసుకొని వెళ్ళాడు, మాకు ఈరోజు బాబు లేడు. ఇలాంటి పరిస్థితి నెక్స్ట్ పేరెంట్స్కి రావద్దు. ఇలాంటి బాబులు నెక్స్ట్ ఎవరు అనేవాళ్ళు బాధ్యులు కావద్దు. ఇలాంటి చెత్త హాస్పిటళ్లకు మీరు ఎలా రిఫర్ చేస్తున్నారో, మీరు దీనికి ఎలా సంధిస్తున్నారో, మీరు ఎలా అతనికి ఏం చేయాలనుకుంటున్నారో డాక్టర్లు కానీ బయట అనేవాళ్ళు మా బాధ అనేది మీరు అర్థం చేసుకోండి.
హాస్పిటల్ ఏవి కరెక్ట్ ఉండవు నాకు తెలిసి. ఒకరు తినాలని చూసి ఇంకొకరి దగ్గర పంపిస్తారు.
హాస్పిటల్లో డిశ్చార్జ్ చేయమని అడిగితే డిశ్చార్జ్ చేయమంటే ఈ ఫస్ట్ బిల్లులు ఇవన్నీ కిమ్స్లో, ఇవన్నీ కిమ్స్లో బిల్లులు. డిశ్చార్జ్ చేసే బిల్లు ఫైనల్ బిల్లు ఇచ్చాడు డాక్టర్. ఇది వారాహి దాంట్లో ఓన్లీ ఇవి మెడికల్ బిల్లులే, మెడికల్ బిల్లులే.
డిశ్చార్జ్ చేసేటప్పుడు ఒక్క మాట మాట్లాడకోకుండా పంపించినారు.
డిశ్చార్జ్ చేసి ఒక బిల్లు మాకు ఇలా ఏం బిల్లు ఇలా మాకు.
అసలు అతను డిగ్రీనే చదవలే, ఏ ఎంబీబీఎస్. నా పేరు భావన. నేను ఇప్పుడు నా డెలివరీ హాస్పిటల్ గురించి మాట్లాడుతానా. నేను డెలివరీ అయిన hospital Florence Nightingale hospital, Vizianagaram వీధిలో ఉంది. ఆ హాస్పిటల్ ఏంటంటే మా నాన్న వాళ్ళకి తెలిసిన హాస్పిటల్, ఫ్రెండ్స్ అనేసి మేము వాళ్ళని కన్సల్ట్ అయినాము. ఎప్పటి నుంచో తెలిసిన వాళ్ళని నమ్మిపోవడం వల్ల ఈరోజు నేను చాలా వరకు లాస్ చేసుకున్నాను నా లైఫ్ని, నా బేబీని మొత్తానికి. అది ఎట్లా అంటే జరగడము 24th, ఏదైతే 24th date ఉందో 24th ఫిబ్రవరి, ఆ రోజు ఈవినింగ్ నేను హాస్పిటల్కి వెళ్ళా. ఎట్లా అంటే 24th నేను ఈవినింగ్ హాస్పిటల్కి ఎందుకు వెళ్ళా అంటే మనకు పట్టింపులు ఉంటాయి కదా, సోమవారం మంగళవారం వెళ్ళకూడదు హాస్పిటల్కి అనేసి ఆ రకంగా వెళ్ళాల్సి వచ్చింది. మంగళవారం అంతా నేను అటు ఇటు వాకింగ్, ఎక్సర్సైజ్, ఫుడ్ బాగా తినడం అవన్నీ కూడా ఉన్నాయి. నెక్స్ట్ ఆ రోజు 25th night ఏం జరిగిందంటే, నేను డెలివరీ అయ్యే ముందు రోజు ఏం జరిగిందంటే ఫుడ్ నేను తీసుకోకపోవడం వల్ల ఏవైతే డ్రింక్స్ తీసుకున్నానో అవన్నీ వామిటింగ్ చేసుకోవాల్సి వచ్చింది. అందుకు నేను నీరసం పడిపోయినా, ఇంకేం తినలేకపోయినా. ఏ రోజైతే వామిటింగ్ అవుతుందో ఆ రోజు నేను మామూలుగానే ఏం తినను. అలా నేను నీరసం అయినప్పుడు కనీసం నీరసానికి వాళ్ళు ఫ్లూయిడ్స్ పెట్టలేదు, అంటే నీరసానికి సెలైన్లు పెట్టలేదు, నొప్పులకి ఇంజెక్షన్ ఇవ్వలేదు. నార్మల్ డెలివరీకి 3 o'clockకి పడుకోబెట్టారు. పుష్ చేస్తున్నారు, పుష్ చేస్తున్నారు, పుష్ చేస్తానే ఉన్నారు. ఏ రకంగా అంటే ఆమె వల్ల కాక, అంటే నాకు చేసింది డాక్టర్ కాదు, పెద్ద నర్స్ అంటారు ఆమెను. ఆమె సిఎన్ఆర్లో, హర్షాలో, పెద్ద హాస్పిటల్లో చాలా మందికి డెలివరీలు చేసింది నార్మల్గా అనే విధంగా మనం కూడా వాళ్ళని నమ్మి అప్రోచ్ అయినాము, తెలిసిన వాళ్ళు అనే ఉద్దేశంతో కూడా అప్రోచ్ అయినాము. అదే మేము చేసిన మిస్టేక్ అయింది. ఆమె పేరు రాజీ, నర్సు పేరు. ఆమె ఎట్లా అంటే డాక్టర్ని కూడా పిలిచుకోకుండా 3 o'clockకి స్టార్ట్ చేసింది ప్రొసీజర్ అనేది. అలా బలవంతంగా పుష్ చేసి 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 నాకు నీరసం ఉన్నా కానీ నేను లేవలేకపోయినా కానీ నువ్వు పుష్ చేయి, లేకపోతే ఒక నార్మల్ డెలివరీ పర్సన్ అర్చరా నొప్పులు వస్తే? అదే నేను అడిగేది, అర్చకంట అది. అవన్నీ కూడా మన హాస్పిటల్లో నేను జనరల్ వార్డులో నాకు చేయడం వల్ల నా దగ్గర ప్రూఫ్ అనేది అక్కడ ఉంది, అది మనకి ఇవ్వలేదు ఇంకా. అది నా ప్లస్ పాయింట్ అయింది. ఓటీలో కానీ ఆపరేషన్ చేసింటే ఇదంతా రికార్డ్ అయ్యేది కాదు. నాకు ముందు రోజు నుంచి ఏమేం జరిగింది, నేను ఏమేం చేసినది ప్రతి ఒక్కటి నాకు కావాలని నేను అడిగిన వాళ్ళు ఇయ్యమన్నారు. సో దాని రకంగానే నా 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 బాడీ నేను నష్టపోయినా అక్కడ. ఎట్లా అంటే వాళ్ళు మొత్తాన్ని లోపల పుష్ చేసి చేసి చిన్న పిల్లోడిని క్రిటికల్ కండిషన్లో వారాహి వాళ్ళని పిలిచడం జరిగింది. నా పిల్లోడిని ఏదైతే ఇలా పుష్ చేయడం వల్ల లోపల డ్యామేజ్ అయ్యింది అని వాళ్ళకి అనిపించిందో ఆ టైంలో ఆ వారాహి అతను లాస్ట్ మూమెంట్లో ఇంకా వీళ్ళ వల్ల చేత కాక బాబును బయటికి తీయడానికి నార్మల్ డెలివరీకి లాస్ట్ మినిట్లో ఒక మేడం రావడం జరిగింది. 50 మినిట్స్ కల్లా ఆ మేడం వచ్చిన 50 మినిట్స్లో బాబు డెలివరీ అయ్యి బయట పడినాడు. బయట పడినాక ఇంకా వారాహి వాళ్ళు వచ్చి మా పిల్లోని ఒక క్లాత్లో చుట్టుకొని తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేసి ఈరోజు మా బాబు లేకుండా చేసేసినారు. అదే అన్న.
రాజేశ్వరి, అందరూ షార్ట్కట్లో రాజీ అని కూడా నన్ను పిలుస్తారు. ఆల్మోస్ట్ వాళ్ళందరికీ నేను రాజీగానే ఎక్కువ పరిచయము. ఈ హాస్పిటల్ వచ్చేసి ఫ్లారెన్స్ నైటింగేల్ హాస్పిటల్. ఇది ఎన్జిఓ కింద, ఒక సొసైటీ కింద నడపబడుతున్నటువంటి హాస్పిటల్ ఇది. ఇది వచ్చేసి ఇప్పుడు ప్రస్తుతం మేము డాక్టర్ సాయి ప్రసాద్ సారు ఎంబీబీఎస్ ఆయన పేరు మీదుగా ఇది రన్ అవుతా ఉంది. దాని తర్వాత ఇప్పుడు మనకు వచ్చినటువంటి సమస్య ప్రకారం భావన విషయానికి వస్తే ఆ అమ్మాయి థర్డ్ మంత్ నుంచి మన దగ్గర డెలివరీ అనేది కండక్ట్ చేసుకోవడానికి వస్తుంది. అమ్మ మన దగ్గర గైనిక్ లేరని చెప్పినప్పుడు ఆంటీ నీ మీద మాకు నమ్మకం ఎక్కువ, మేము ఇక్కడే చేయించుకుంటాం అన్నప్పుడు డాక్టర్ గారు కూడా అదే విధంగా చెప్తా వస్తున్నారు. ఒక ఫ్యామిలీ ఫ్రెండ్ అనే ఒక ఉద్దేశంతో మేము ఆమెను చూడడం అనేది జరిగింది. దాని తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మొన్న డెలివరీ కోసం అనేసి మాకు శివరాత్రి టయానికంతా డెలివరీ కావాలా అని అడిగినారు. నెలలు అయినాయి కాబట్టి మేము ఒక గైనకాలజిస్ట్ ద్వారా మేము ఈ అమ్మాయికి ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేసుకుంటా ఉన్నాము. ఆమె పేరు నేనైతే చెప్పదలుచుకోలేదు, డాక్టర్ గారి పేరు, ఎందుకంటే ఇప్పటికే మమ్మల్ని ఇది చేస్తున్నారు, ఇంకా ఆమెను చేస్తే ఆమె ఫ్యూచర్ కూడా పోతుంది. ఇప్పుడు మా ఫ్యూచర్ ఎట్లా పోయింది, మళ్ళీ ఆమె ఫ్యూచర్ కూడా మేము ఇబ్బంది పెట్టదలుచుకోలేదు కాబట్టి పేరు అయితే నేను చెప్పాను. ఒక గైనకాలజిస్టుతో కన్సల్ట్ అయ్యి ఆమె ద్వారా పరీక్షలు చేసిబడి 25వ తారీఖున 24వ తారీఖున చెక్ చేయించాము అమ్మాయికి. 26 కంటే ఒకవేళ నీకు నొప్పులు వస్తే రావచ్చు, లేకపోతే లేదమ్మా, ముందైనా డెలివరీ కావచ్చు, తర్వాతనైనా డెలివరీ కావచ్చు, కంపల్సరీగా శివరాత్రికే డెలివరీ కావాలంటే కాలేరు అని చెప్పినారు. ఎట్లయితేనేముందనేసి వచ్చినారు. ఆ అమ్మాయి వచ్చింది, అడ్మిషన్లో ఉంది. అంటే జస్ట్ ఊరికే వచ్చింది, మేము ఇంకా అడ్మిషన్ అయితే చేసుకోలేదు. 25వ తారీఖున అడ్మిషన్ అయితే చేసుకున్నాము. 25 రాత్రి నుంచి ఆ అమ్మాయికి పెయిన్స్ అనేటివి ఎక్కువ మొదలైనాయి. ఎట్లా స్పాంటేనియస్గా ఆ పిల్లకు మొదలైనాయి పెయిన్స్, లేబర్ పెయిన్స్. మేడంకి ఇన్ఫామ్ చేసినాము. మేడము వీలైతే సింటో బాటిల్ పెట్టుకోమని చెప్పినారు. తెల్లవారుజాముకు వచ్చేసరికి ఒక ప్రైమీకి అంత త్వరగా ఫాస్ట్గా ప్రోగ్రెషన్ అనేది జరగదు, కానీ అమ్మాయికి అయితే జరిగింది.
డెలివరీ టైంకి వచ్చేసరికి ఆ అమ్మాయి వాళ్ళు పుష్ ఫండల్ ప్రెజర్ అంటారు, అది ఇచ్చినాం. ఎవరైనా కూడా నార్మల్ డెలివరీలో అది ఇస్తారు. కానీ అక్కడ బేబీ క్రష్ అయిందని వాళ్ళు చెప్తున్నారు. అక్కడ ఎటువంటిది కాలేదు. డాక్టర్ గారి పర్యవేక్షణలోనే కాన్పు అనేది జరిగింది. నార్మల్ డెలివరీ జరుగుతున్నప్పుడు ఇప్పుడు ఎవరైతే డాక్టర్ లోకేష్ అనే ఉన్నారో వాళ్ళు వచ్చినారు. కారణం ఏంటంటే ఆయన మాకు ఒక రిప్రజెంట్గా వచ్చినాడు. మాది ఎక్విప్మెంట్ అంతా ఉంది, కొత్తగా హాస్పిటల్ స్టార్ట్ చేసుకుంటున్నాము, హై రిస్క్ కన్సర్న్స్ అనేటివి కూడా మేము తీసుకుంటాము అని చెప్పినందుకు డాక్టర్ గారిని పిలిచడం జరిగింది. అక్కడ డెలివరీ కండక్ట్ అయిన తర్వాత బేబీ క్రై కొంచెం సరిగా లేదు. దాని తర్వాత బేబీని తీసుకున్నారు డాక్టర్ గారు. డాక్టర్ గారు పరిస్థితి అంతా మధు అంటే బాబు అబ్బాయికి వివరణ అనేది చేసినారు. చేసిన తర్వాతనే వాళ్ళకి చెప్పిన తర్వాత అక్కడ ఏమైందంటే వీళ్ళు అంటే పేషెంట్ వాళ్ళు బేబీని తీసుకొని పోకుండా సార్తో కూడా వచ్చినటువంటి ఒక స్టాఫ్ ఆ అమ్మాయి తీసుకుపోయింది. అక్కడ బ్లేమ్ చేస్తున్నారు. అది ఎంతవరకు అనేది నాకు తెలియదు. వాళ్ళు ఏమంటున్నారంటే ఇప్పుడు వచ్చి ఆంటీ మొన్నటిదాకా నువ్వే మాకు అంతా చేయాలా అది చేయాలా అన్నప్పుడు ఇప్పుడు నాకు పర్మిషన్ లేదు. నేను ముందే చెప్పిన నాకు పర్మిషన్ లేదు. ఇప్పుడు నేను ఏ గైనకాలజిస్ట్ని అయితే తీసుకొని నేను ఈ గైనిక్ అనేది స్టార్ట్ చేయాలి అని మేము ఇక్కడ అనుకున్నామో ఇప్పుడు మేము అది కూడా క్లోజ్ చేసుకుంటున్నాం. కారణం ఏంటంటే ఇంత ఇష్యూ జరిగినాక ఏ డాక్టర్ కూడా మాకు హెల్ప్ చేయలేదు. అది విషయం.
ఎన్జిఓస్ ఆధ్వర్యంలో నడుపుతా మీరు 45,000 ఎట్లా బిల్ వేసినారు మేడం?
ఎన్జిఓ
ఆధ్వర్యంలో 45,000 bill ఎట్లా వేసినారు?
45 bill, 45.
45,000 ఎందుకు బిల్లు వేసినానంటే పేషెంట్ వాళ్ళ నాన్న వాళ్ళ అల్లునికి బిల్లు చూపించుకోవాలని బిల్లు వెయ్యమ్మా అని చెప్పినారు. ఇంత బిల్లు వేసి ఇచ్చేయండి మా అల్లునికి చూపించాలా. దానికి వాయిస్ కూడా నా దగ్గర ఉంది. కారణం ఏంటి ఇస్తాను ఒక్క నిమిషం. బిల్లు కట్టలేదు. యాక్చువల్గా అయితే నా పరిస్థితి బాగాలేక మధు దగ్గర నేను బై హ్యాండ్ అంటే నా పరిస్థితి బాగాలేక లాస్ట్ మంత్లో బై హ్యాండ్ 10,000 నేను డబ్బులు అప్పు ఇప్పించుకున్నాను. అది వాళ్ళు నాకు అడ్వాన్స్గా పే చేసుకోమన్నారు. ఓకే అని చెప్పినాను. నాకైతే ఇంతవరకు ఒక్క రూపాయి కట్టలేదు. తర్వాత కట్టినానని చెప్పమ్మా అని ఒక ఫ్యామిలీ ఫ్రెండ్ రిక్వెస్ట్ చేస్తే ఎట్లయితే ఓకే అన్నానో సేమ్ అదే విధంగా ఓకే అని చెప్పినా నేను. ఎవరికి? ఓబులేస్ అన్నకు. మా అల్లుడు వచ్చి నిన్ను డబ్బులు అడుగుతాడు, నేను ఇచ్చేసినానని చెప్పమ్మా అని చెప్పమన్నారు. నా కాడ వాయిస్ రికార్డు ఉంది, కావాలంటే మీకు వినిపించమంటే వినిపిస్తాను.
ఇక్కడ మనకు ఎటువంటి ఫెసిలిటీస్ లేనప్పుడు ఈ హాస్పిటల్లో ఆ పాపకు నార్మల్ డెలివరీ ఎట్లా చేస్తారు?
ఫెసిలిటీస్
లేవు కదా ఇక్కడ. నార్మల్ డెలివరీ ఎలా చేశారు ఇక్కడ?
యాక్చువల్గా లాస్ట్ టైం కూడా మేము కన్సల్టెంట్ డాక్టర్స్ని పెట్టుకొని ఈ ప్రసూతి అనేదానికి చేయాలని చూస్తున్నాం. కానీ వచ్చినటువంటి డాక్టర్స్ని ఇక్కడ ఉన్నటువంటి వారు ఎవరు భయపడుతున్నారో ఏం చేస్తున్నారో మాకైతే తెలియదు. ఒక 2 months పని చేస్తారు, తర్వాత మానుకుంటారు. ఒక 2 months పని చేస్తున్నారు, మానుకుంటారు.
అది కాదు,
ఫెసిలిటీస్ ఏ విధంగా అడుగుతున్నారు మీరు?
ఇక్కడ లేవు కదా ఎక్విప్మెంట్స్ అవన్నీ.
Process కండి.
ఎట్లా ప్రాసెస్ చేశారు ఇక్కడ?
ఇది మేము ఇప్పుడు ఎవరినైతే గైనకాలజిస్ట్ని తీసుకోవాలనుకుంటున్నామో వాళ్ళ దగ్గర పోయి కన్సల్ట్ అయిపోయి మేము ప్రాసెస్ చేస్తున్నాం పర్మిషన్ కోసం, గైనిక్ పర్మిషన్ కోసం.
మీకు పర్మిషన్స్ వచ్చాయా?
రాలేదండి, నేను చెప్తున్నా.
మరి రాకుంటే ఎలా చేస్తారు మీరు?
డాక్టర్ గారు ఉన్నారు కదండి, డాక్టర్ గారు లేకుండా నేను తీసుకోవడం లేదు కదా.
ఏ డాక్టర్ అమ్మా?
పర్మిషన్స్ లేకుండా డాక్టర్ అయినా కూడా రావు వచ్చి ఎట్లా చేస్తారండి ఇక్కడ?
చేయకూడదా అండి? నాకు తెలియదండి అట్లా.
ఏ డాక్టరు?
డాక్టర్ వద్దండి, నేను చెప్పను. ఎందుకంటే ఆల్రెడీ మా భవిష్యత్తుని ఇది రెండోసారి మూడోసారి ఈ విధంగా మమ్మల్ని కంటిన్యూగా ఇదే చేస్తూనే ఉండాలి. అంటే నేను ఎస్సీ అనా లేకపోతే ఏంటి అనేది నాకు అర్థమైతే కావడం లేదు. ఒక ఎస్సీగా పెట్టుకొని నేను ఒక యాజ్ ఏ జిఎన్ఎం నర్సుగా నేను కోవిడ్ టైంలో బాధపడినప్పుడు నాకు ఎవ్వరు సపోర్ట్ చేయలేదు. నేను ఇక్కడ ఒక ఎన్జిఓగా నేను ఇది స్టార్ట్ చేసుకున్నప్పటి నుంచి నాకు ఏ మీడియా రాలేదు, ఎవరు రాలేదు, ఎవరు హెల్ప్ చేయలేదు. ఇప్పుడు ఒక బ్రదర్ అడుగుతున్నారు, ఎన్జిఓ స్టార్ట్ చేసినప్పుడు 45,000 నా దగ్గర డెలివరీస్ ఎన్నో అయినాయి, వాళ్ళని కావాలంటే పిలిపిస్తాను. ఎవరి దగ్గరనైనా కానీ నేను 45,000 కానీ 30,000 కానీ బిల్లు తీసుకున్నట్టు ఎక్కడైనా చూపించండి. 20,000కు మించి ఎక్కడైనా సరే. ఈవెన్ సిజరీన్ కూడా నేను చేయించినాను, 30,000కు చేయించుకొని ఉంటాను నేను. అంతకు మించి ఎవరైనా కానీ ఏ పేషెంట్ అయినా కానీ నా ద్వారా సఫర్ అయినారని ఎక్కడైనా చూపించండి. మా ఎన్జిఓ లేకపోతే ఈ ఫ్లోరెన్స్ హాస్పిటల్ ద్వారా మేము సఫర్ అయినామని. ఇప్పుడు ఈ అమ్మాయి అన్నీ చేయించుకున్న తర్వాత ఈ విధంగా ప్లేట్ ఫిరాయించడం అనేది నాకు అర్థం కావడం లేదు. ఎందుకు చేస్తుంది ఏం కదా. ఆ లోపల సీసీ ఫుటేజ్ ఎందుకు పెట్టుకొని ఉంటామండి హాస్పిటల్లో? నా ఇది కోసము లేకపోతే ఏదన్నా ఇబ్బంది జరిగితే చూపించుకునే దానికోసం మాత్రం పెట్టుకొని ఉంటాను. వాళ్ళు వచ్చి సీసీ ఫుటేజ్ అంటే ఎట్లా ఇస్తానండి సీసీ ఫుటేజ్? నేను కంటిన్యూగా నాకు బెదిరింపు కాల్స్ వాళ్ళిద్దరు, ఒక పక్క మామ ఒక పక్క అల్లుడు. ఆ పాప ప్రెగ్నెన్సీ డెలివరీ అయిపోయింది, ఒక తల్లి నియోనేటల్ మదర్ ఏ విధంగా మాట్లాడాలా? నాకు వాళ్ళు అక్కడి నుంచి కాల్ చేసి మీరు సీసీ ఫుటేజ్ ఇయ్యరా, ఎంతవరకైనా పోతానంటారు. సీసీ ఫుటేజ్ నేను ఎందుకు ఇయ్యాలి వీళ్ళకి? ఎవరి కోసం పెట్టుకొని ఉంటాము?
ప్రాసెస్ పోలీస్ నుండి తీసుకుంటే.
నేను చెప్పినాను, క్లియర్గా చెప్పినాను, మేము కేసు పెట్టాలా అన్నారు. మీరు కేసు పెట్టండి, అక్కడి నుంచి పోలీస్ వాళ్ళు వస్తారు, వాళ్ళు క్లియర్గా వాళ్ళకి ఏం ఎవిడెన్స్ కావాలో అవన్నీ తీసుకుంటారు, మేము చేయి పెట్టాల్సిన అవసరం లేదు కూడా అని చెప్పినాను. ఇప్పుడు మార్నింగ్ కూడా వచ్చారు, సేమ్ అదే బెదిరింపు చేసినారు, వచ్చినారు, మీతో మాట్లాడినారు, నెక్స్ట్ నా దగ్గరకు మీరు వచ్చారు, అంతే. Thank you అండి.